మళ్ళీ తీసుకుందాం.
అదే సార్, మా ఆయన వచ్చే లోపల అబ్బాయి ఉన్నాడు సార్, అజయ్ అనే పిల్లోడు. వాళ్ళిద్దరి మధ్య గొడవ జరిగింది సార్. గొడవ జరిగి నేను మా కొట్టద్దు, మా ఆయన కొడుతుంటే అడ్డం వెళ్ళాను సార్. కొట్టద్దు, ఏం చేయొద్దు అని చెప్పి వెళ్తే నన్ను నెట్టేశాడు సార్. నెట్టేసి కొట్టేసి మా ఆయన్ని చంపాడు సార్. అది ఎవరికైనా చెప్పామంటే నేను చంపేస్తాను, నీ బిడ్డను చంపేస్తాను అని చెప్పి బెదిరించాడు సార్. తెల్ల తెల్లారిన దాకా నేను ఎవరికైనా చెప్తానని చెప్పి ఆడే ఉండి తెల్లారిన తర్వాత వెళ్ళాడు సార్ అబ్బాయి. అబ్బాయి వెళ్ళిన తర్వాత ఇంటికాడ వాళ్ళకి అందరికీ చెప్పాను సార్. పోలీసు వాళ్ళకి కూడా ఈ మాట చెప్తే వాళ్ళు నమ్మలేదు సార్. ఈ ఆటం చేశాడు, మా ఆయన చంపింది ఆ పిల్లోడని అంటే నువ్వు కహానీలు చెప్పబాక, నువ్వు అబద్ధాలు చెప్తున్నావు, అస్సలు లేడు ఆ పిల్లోడు, చంపితేనే కదా సార్ మూడు రోజుల దాకా కనపడలేదు, పరారులో ఎందుకున్నాడు ఆ పిల్లోడు, చంపకుండా ఉంటే ఎందుకు వెళ్ళిపోతాడు, ఉండాలి కదా. మూడు రోజులు అసలు ఆ అబ్బాయి మీద కేసు పెట్టిన తర్వాత పోలీసు వాళ్ళు పట్టుకొని స్టేషన్కి తీసుకొచ్చిన తర్వాత ఆ అబ్బాయిని, అదే అజయ్ అనే పిల్లోడిని తీసుకొచ్చిన తర్వాత నన్ను తీసుకెళ్ళారు సార్. తీసుకెళ్ళిన తర్వాత నేను ఇది ఇది అని పోలీసు వాళ్ళకి చెప్పాను సార్. పోలీసు వాళ్ళకి చెప్పినా కానీ పోలీసు వాళ్ళు నువ్వు కహానీలు చెప్తున్నావు, అబద్ధాలు చెప్తున్నావు అని చెప్పి ఆ అబ్బాయిని సేవ్ చేయాలని చెప్పి ఆ అబ్బాయి వైపే తరపునే మాట్లాడుతున్నారు అని ఇట్లా పోలీసు వాళ్ళు ఒత్తిడి చేశారు సార్. పక్కన వాళ్ళ మీద చెప్పమని, అతన్ని సేవ్ చేయాలని చెప్పి నన్ను ఒత్తిడి చేసే లోపల వేరే బాలరాజు అనే పిల్లోడి మీద అబద్ధం చెప్పాల్సి వచ్చింది సార్. అబ్బాయి మీద చెప్పమని ఒత్తిడి చేశారు సార్ పోలీసులు.
ఆ అబ్బాయికైతే ఎటువంటి సంబంధం లేదా ఈ కేసులో?
ఆ బాలరాజుకి అయితే ఏం సంబంధం లేదు సార్, అజయ్ కూడా సార్ చెప్పింది.
మిమ్ మిమ్మల్ని స్టేషన్కి తీసుకెళ్లారు కదా విచారించడానికి. అప్పుడు ఆ తీసుకెళ్ళినప్పుడు అజయ్ అనే అబ్బాయి ఉన్నాడా స్టేషన్లో?
ఉన్నాడు సార్, ఉన్నాడు సార్, ఉన్నారు.
మీ దగ్గర ఇద్దరు. ఆ.
నన్ను ఇచ్చారు ఇచ్చారు ఆ అబ్బాయిని తీసుకొచ్చారు, నా ముందర ఇచ్చా ఆ అబ్బాయిని కూడా అడిగారు సార్.